హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రాజేష్. మనం విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ మార్కెట్ అడ్రస్ విషయానికి వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ కాడి నుంచి పడమట చేపల మార్కెట్ అన్నా కోళ్ళ మార్కెట్ అన్న ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. అక్కడికి వచ్చి నీళ్ళ ట్యాంక్ కాడికి వస్తే కోళ్ళు మార్కెట్ అయితే జరుగుతుంది. ఇవాళ ఆదివారం మార్కెట్ నా విజయవాడ మార్కెట్కి అయితే పావురాలు కూడా వచ్చాయండి. ఆ నల్లవి రెండు అయితే కనుక పాతిక వందలు అంట, వైట్ రెండు అయితే పదిహేను వందల కింద చెప్పారు ఫ్రెండ్స్. వాటి ధరలు మనకు అట్లా బ్రీడ్ పేరు అయితే ఏం తెలియదు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏమి ఇవ్వనన్నారు ఫ్రెండ్స్. దీని రంగు విషయం వచ్చేసి డ్యాగ పెట్టమన్నారు ఫ్రెండ్స్. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు హైట్ ఉంటుంది. వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుంది. వయసు అయితే కనుక రెండు సంవత్సరాలు ఉంటుంది. దీని ధర వచ్చేసి ఎనిమిది వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ అయితే ఎవరు ఇస్తలేదు ఫ్రెండ్స్. గట్టి కాకినాడలు వచ్చేసి కేజీన్నర వెయిట్, హైట్ అయితే ఇరవై రెండు సైజు ఉంటుంది ఫ్రెండ్స్. దీని వయసు అయితే కనుక పది నెలలు పట్టా అని చెప్పొచ్చు. దీని రేట్ అయితే మూడు వేలు చెప్పారు. కొలంసి డ్యాగ్ అనొచ్చు, కాకి డ్యాగ్ అనొచ్చు ఫ్రెండ్స్. దీన్ని మసర్ డ్యాగ్ అన్నా పర్లేదు. మూడు కేజీలు వెయిట్ ఉంటుంది, ఇరవై రెండు సైజు ఉంటుంది. వయసు అయితే సంవత్సరం, పందానికి అయితే రెడీగా ఉందన్నది ఇప్పుడు. ఫోన్ నెంబర్లు గట్రా అయితే ఏమి ఇస్తలేదు. దీని కాస్ట్ అయితే ఐదు వేలు చెప్పారండి. ఈ పచ్చకాకి విషయం వచ్చేసి ఇరవై రెండు సైజు, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్. కోడి పచ్చకాక అనొచ్చు దీన్ని. సంవత్సరం వయసు ఉంటుంది. దీని ధర వచ్చేసి ఐదున్నర చెప్పారు, నాలుగున్నరకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు ఫ్రెండ్స్. ఈ ఆ పోలీసుల హడావిడికి ఫోన్ నెంబర్లు అయితే ఎవరు ఇస్తలేదు ఫ్రెండ్స్. ఈ పచ్చకాకు వచ్చేసి నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది, ఇరవై రెండు సైజు ఉంటుంది. దీన్ని అయితే ఏడున్నర చెప్పారు, ఆరుకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. కోల్డ్ రేట్ అయితే చెప్తున్నారు కానీ నెంబర్లు అయితే ఎవరు ఇస్తలేదు ఫ్రెండ్స్. మనం ట్రై చేస్తున్నాం. ఈ కాకిడే పర్ల వచ్చేసి ఇరవై నాలుగు సైజు ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ మెట్టవాటం అనొచ్చు దీన్ని, బ్రీడింగ్ క్వాలిటీ కూడా అనొచ్చు. ఇరవై నాలుగు హైటు, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. దీని ధర వచ్చేసి తొమ్మిదిన్నర చెప్పారు, ఎనిమిదిన్నరకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కోడి. కాకపోతే ఒరుగుపాటు ఫ్రెండ్స్, మేపుకోవాల్సి వస్తుంది, బలం తక్కువ. ఈ పచ్చకాకండి ఇది. దీని హైట్ వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ అయితే అని అన్నారు ఆయన. కోడిపిల్ల అయితే మంచిదండి, చాలా మంచిది. ఏడున్నర వెయ్యి అయితే చెప్పారు. ఫైనల్ అయితే ఐదు వందలు అయితే డిస్కౌంట్ ఇస్తానన్నారు మార్జిన్. చాలా బాగుందండి కోడి అయితే. దీన్ని కాకినాడలు అంటారండి. ఇది సేమ్ హైటు సేమ్ వెయిట్ ఉంటుంది. ఈ రెండు ఒక ఆయన తెచ్చారు. దీన్ని అదే రేట్ చెప్పారండి, ఏడున్నర. ఏడుకి అయితే ఫైనల్ ఇస్తానంటున్నారు కాకినాడల్ని. ఆ రేట్లు అయితే చెప్తున్నారు కానీ ఫ్రెండ్స్, మా దాన్ని ఫోన్ నెంబర్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏమన్నా అడుగుతుంటే చెప్పలేకపోతున్నారు. కాడేపర్ల ఫ్రెండ్స్ ఇది. చాలా కోడిపిల్ల చాలా చురుగ్గా అంటే చాలా చురుగ్గా ఉంది, చాలా బాగుంది. దీని వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది, హైట్ అయితే ఇరవై రెండు సైజు ఉంటుంది. కోడిపిల్ల దీని రేట్ వచ్చేసి ఐదు వేలు చెప్పారు, నాలుగున్నర వెయ్యికి అయితే ఫైనల్ ఇస్తానంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ కోడి, చాలా స్పీడ్, డైరెక్టర్ పందెం వేసుకోవచ్చు. ఈ అబ్రాస్ వచ్చేసి ఇది అంతేనండి, మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. కొద్దిగా శానం అయితే అనుకోవచ్చేమో దీన్ని. దీని రేట్ అయితే కనుక ఐదున్నర ఎంతో చెప్పారు ఫ్రెండ్స్. ఐదుకి అయితే ఇస్తానన్నారు. అందరూ కోళ్ళు రేట్లు చెప్తున్నారు కానీ ఇదైతే చెప్తలే ఫోన్ నెంబర్లు ఎవరు. దీని రంగు వచ్చేసి కాటాక అంటారండి. వెయిట్ అయితే ఇరవై సైజు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి నాలుగు వేలు చెప్పారండి. దీన్ని నవల పెంగళ అంటారండి. హైట్ అయితే ఇరవై ఇరవై ఒకటి ఉండొచ్చేమో. వెయిట్ అయితే కనుక మూడున్నర నుంచి నాలుగు కేజీలన్నర వరకు ఉంటుందండి. చాలా బాగుంది కురసాటుగా కోడి. కాస్ట్ వచ్చేసి ఐదున్నర వెయ్యి అయితే చెప్పారండి, ఫైనల్ రేట్ అంటే. ఈ నలబొట్ల చేతు వచ్చేసి ఇరవై మూడు ఇరవై రెండు సైజు ఉంటుందండి. మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఏమో ఆరున్నర చెప్పారు, ఆరు వేలు ఫైనల్ ఇస్తానంటున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుందండి, చూడండి. అందరూ మన వీడియోలు చూస్తున్నారు, ఇది చేస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు ఎప్పుడు మన ఫ్రెండ్స్ని ఎవరిని అడగలేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ చాలా తక్కువ మంది చూస్తున్నారు. ఇలాంటి వీడియోలు మరిన్ని పెడతాకైతే ట్రై చేస్తాను. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు పెడుతున్నా ఫ్రెండ్స్. మన ఆదివారం మార్కెట్ ఇది విజయవాడ. దీని కలర్ వచ్చేసి అబ్రాస్ ఫ్రెండ్స్. హైట్ అయితే ఇరవై మూడు సైజు ఉంటుంది, హైట్ ఉంటుంది. దీని వెయిట్ అయితే నాలుగు కేజీల నుంచి మూడు మూడు కేజీలు కానీ నాలుగు కేజీలు కానీ ఉంటుంది. దీని కాస్ట్ ఎనిమిది వేలు చెప్పారు. ఈ సేతో వరకు వచ్చేసి ఇరవై రెండు ఇరవై రెండు హైట్ ఉంటుంది ఫ్రెండ్స్. వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేలు చెప్పారు, మూడున్నరకి అయితే ఇస్తానన్నారు. ఇదే కొద్దిగా చౌకగా అనిపించింది. పచ్చకాయ ఫ్రెండ్స్ ఇది ఎదర పేకలు చేసుకున్నందుకు కోడిపిల్ల చాలా బాగుంది కురసాటుగా. కాదు కొద్ది కాలు అవుడన్నారు దీనికి. దీని రేట్ అయితే కనుక రెండు వేలు చెప్పారు, పద్దెనిమిది వందలకి ఇస్తానన్నాడండి. కోడిపిల్ల చాలా బాగుంది, కాదు కాలు ఏదో అవుడన్నారు, మనం చూడలేదు అంతే. ఈ కోడికాకు వచ్చేసి ఇరవై నాలుగు సైజు ఉంటుంది ఫ్రెండ్స్. దీని రేటు హైట్ అయితే ఇరవై నాలుగు సైజు, వెయిట్ అయితే మూడు కేజీలు ఉంటుంది. దీని ధర అయితే కనుక నాలుగున్నర వెయ్యి చెప్పారు, ఫైనల్ రేట్ అన్నారు ఫ్రెండ్స్. ఫైనల్ అయితే చెప్పారండి దీని రేటు. కోడి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పిసిగిబోర నేమల పింగళ అని వచ్చాము ఫ్రెండ్స్. దీన్ని ఇరవై ఇరవై మూడు సైజు ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఆరున్నర అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఆరు వేలకి అయితే ఫైనల్ ఇస్తానంటున్నారు. మనం వీడియో తీస్తామని కోళ్ళ రేట్లు కూడా ఎవరు చెప్తలేదు ఫ్రెండ్స్ కోళ్ళు. ఇది పిసిగి పేకలు, ఇది పింగళ నవల పింగళ అని వచ్చి ఫ్రెండ్స్. ఈ రెండు అన్నదమ్ములు. ఇది కొద్ది పై కూడా అంటండి. దీని కాస్ట్ వచ్చేసి ఏడున్నర చెప్పారు, ఏడు వేలకి ఇస్తానంటున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. అసలు చూడండి దాని పొజిషన్, దాని వాళ్ళకం ఈ మార్కెట్లో చాలా అందంగా కనిపించింది ఇవాళ. ఈ రసం విషయానికి వచ్చేసి మూడు కేజీలు వెయిట్ ఉంటుంది. వయసు అయితే తొమ్మిది నెలలు అండి. పటాపిల్ల కోడిపిల్ల అయితే చాలా మంచిదంట, మేపుకున్న వాళ్ళకి అయితే తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు అయితే చెప్పారు. పైన నాలుగు వందలు చేసి నాలుగు వేలు ఫైనల్ ఇస్తానన్నారు ఫ్రెండ్స్.
దీని రంగు విషయం వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ అండి. చాలా బాగుంది కోడి. కాకపోతే కొద్దిగా పై కోళ్ళు అయితే ఉన్నాయంట, సైడ్ ఎట్టుకుని మేపుకోవచ్చు. వయసు అయితే కనుక పది నెలల నుంచి పదకొండు నెలలు ఏమాత్రం ఉంటాయి అంటున్నారు. కోడిపిల్ల చాలా మంచిది, మేపుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. పదివేలు అయితే దాని రేట్ చెప్పారు. తూర్పు జాతి కాకిడాగండి ఇది. తూర్పు పోవటం కాకిడాగ చెప్పారు ఫ్రెండ్స్. బ్రీడింగ్ క్వాలిటీకి అయితే చాలా మంచిదంట కోడి. అసలు చాలా బాగుంది, అగ్రెసివ్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. వెయిట్ అయితే మూడు మూడున్నర కేజీ ఉంటుంది. హైట్ అయితే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సైజు, కరెక్ట్ సైజ్ ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్పారు ఫ్రెండ్స్ దీని కాస్ట్. ఈ గర్రమైలు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సైజు ఉంటుంది ఫ్రెండ్స్. దీని వెయిట్ అయితే నా మూడు కేజీలు ఉంటుంది. మూడు కేజీలు కానీ నాలుగు కేజీలు కానీ ఉండొచ్చు. మనం అంతా ఉజ్జాయింపు అయితే వెయిట్ అయితే చెప్తాం, దీన్ని పట్టుకుని అయితే చూస్తలేదు. దీని రేట్ వచ్చేసి అయితే ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. రెండు వందలు అటు ఇటు మార్జింగ్ అయితే ఉంటుంది అన్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల చాలా బాగుంది చూడండి. ఈ అబ్రాసు సేమ్ వైట్ ఉందండి. కోడిపిల్ల చాలా బాగుంది అబ్రాస్ కూడాను. దీని రేటు కూడా ఆరున్నర అయితే చెప్పారండి ఈ అబ్రాస్ది. చాలా అంటే చాలా బాగుంది. అన్న రేటుకి అయితే మనం ఎవరైనా తీసుకోం కదా, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉండొచ్చు మార్కెట్లో. ఎవరికైనా కావాలి చేసుకోవాలనుకుని మార్కెట్ రాగలరు. దీని కలర్ విషయం వచ్చేసి గట్టిగా ఆగండి, చాలా రేర్ కలర్ అనొచ్చు దీన్ని. వయసు అయితే పట్టాపిల్ల అండి. వయసు అయితే ఒక ఎనిమిది నెలలు ఉంటుంది. వెయిట్ అయితే కనుక నేను వేసిన అంచనా ప్రకారం మూడు కేజీలు కానీ రెండు కేజీలన్నర కానీ ఉంటుంది. కోడిపిల్ల చాలా రేర్ కలర్ అండి, చాలా మంచిది అనుకోవచ్చు కోడిపిల్ల. దీని కాస్ట్ అయితే ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. ఆరు వేలు ఫైనల్ ఇస్తానన్నాడండి. కోడి పచ్చగాకండి, తూర్పు వాటం కలిగి మెట్ట వాటం చాలా మంచిదండి, చాలా మంచిది అంటండి. బ్రీడింగ్ క్వాలిటీ సన్నపాటి మొఖం, పలసని తోలు, గుండ్రపొడి బాడీ, బ్రీడింగ్ క్వాలిటీ కానీ పందాన్ని కానీ చాలా మంచిది అంటండి. మార్కెట్లో ఎలా అందగాడంటే దీన్నే చెప్పుకొచ్చాము. పదహారు వేలు చెప్పారు రేట్ అయితే. దీన్ని పదమూడు వేలకు అడిగిన ఏమని అంటున్నారు ఎవరును. కోడిపిల్ల అయితే మార్కెట్లో ఎలా అందగాడైతే ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంది కోడి. దీన్ని కోడి రసింగ్ అంటారండి. హైట్ అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు హైట్ ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీల నుంచి నాలుగు కేజీలు ఉండొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర వేలు అయితే చెప్పారండి. ఫైనల్ తొమ్మిది వేలకి ఇస్తానంటున్నారు. చూడండి, ఆ రసింగ్ చాలా బాగుంది కోడి రసింగ్. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆదివారం, ప్రతి ఆదివారం నైటు టెన్ నుంచి. నల్లకోట రసింగ్ అండి ఇది. శుద్ధమైన నవలకే చూడవచ్చు ఇది. ఇది చాలా బాగుంది కోడి. ఇవాళ మార్కెట్లో చూసినట్లు నాలుగైదు కోళ్ళు అయితే చాలా మంచిగా వచ్చినాయండి. ఇది మెట్టవాటం సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీ అంట. దీని వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉంటుంది. హైట్ అయితే ఇరవై నాలుగు సైజు ఉంటుంది. రేట్ వచ్చేసి ఎనిమిది వేలు చెప్పారు.
ఈ కోడికాడేగండి ఇది. దీని హైట్ అయితే కనుక ఇరవై ఉండొచ్చు, వెయిట్ అయితే నాలుగు కేజీలు ఉండొచ్చు. ఈ పూల అంటారండి దీన్ని. చాలా అంటే చాలా మంచిది కోడి. మూడు సంవత్సరాల వయసు అంటండి దీన్ని. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. ఇరవై ఇరవై ఒక్క సైజు ఉంటుంది. వెయిట్ అయితే రెండు కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు చెప్పారండి. బాగా హైయెస్ట్ రేటు. నల్లబొట్లు చేతు అండి, బండ అనొచ్చు దీన్ని. నాలుగున్నర నుంచి ఐదు కేజీలు ఉంటుంది. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే నాలుగున్నర నుంచి ఐదు కేజీలు ఉంటుంది అండి. వయసు అయితే రెండు సంవత్సరాలన్నర కింద చెప్పారు. సజ్జలు ఉంది లైట్గా. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర వెయ్యి అయితే చెప్పారు. ఎనిమిది వేలు ఫైనల్ అయితే ఇస్తానన్నారు ఫ్రెండ్స్. దీని కలర్ వచ్చేసి కాకినవలి అండి. ఇది గట్టి కాకినవలి. ఒరుగుపాటు అండి. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పట్ట అంట. చాలా మంచిది కోడి. దీని రేట్ వచ్చేసి ఏడున్నర వెయ్యి అయితే చెప్పారండి. కోడి అయితే చాలా బాగుంది. రేట్ అయితే తీసుకుని చూసుకోవచ్చు. మన వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేదు, సబ్స్క్రైబ్ చేస్తలేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేసిన బట్టి నేను ప్రతి ఆదివారం ఇలా వీడియో అయితే తీసి పెడతా ఫ్రెండ్స్. కాకపోతే రేటు కనుక్కొని ఫోన్ నెంబర్ పెట్టండి అంటున్నారు. వీడియో తీస్తుంటే భయ భయ ఇది అవుతున్నారు ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.